హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to T L G studies. Okay, ఈరోజు ఈ వీడియోలో ఎనిమిదవ తరగతికి సంబంధించి ఏడవ పాఠము నుంచి నేర్చుకుంటాము. ఓకే, మరి వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీకేమైనా సందేహాలు ఉంటే కమెంట్ చేయండి. ఓకే, మరి ఇక్కడ ఏడవ ఏడవ పాఠము, ఎనిమిదవ తరగతిలో ఏడవ పాఠమైనటువంటి మంజీరా పాఠం గురించి ఇప్పుడు చూద్దాం. మంజీరా అనేటువంటిది ఒక ఉపనది. ఉపనది అంటే ఏ ఏ ఉపనది, ఏ నది యొక్క ఉపనది? గోదావరి నది యొక్క ఉపనది. గోదావరి నదికి ఏడు ఉపనదులు ఉంటాయి. దానికి కోడ్ ఒకటి ఉంది. మామ ఇప్పసారకి పోదాంపా, మామ ఇప్పసారకి ఓదాంప, మానేరు, మంజీరా, ఇంద్రావతి, ప్రాణహిత, శబరి, సీలేరు, కిన్నెరసాని. అందులో మానేరు, మంజీరా. మరి ఇక్కడ ఈ నదులు అనేటువంటివి ప్రజల యొక్క జీవనానికి అదేవిధంగా పర్యావరణానికి ఎంతో మేలు చేస్తాయి ఈ నదులు. మరి ఇక్కడ అటువంటి ఆ నదుల గురించి మనం ఇక్కడైతే తెలుసుకుంటాము. ప్రజల యొక్క జీవనానికి, పర్యావరణానికి నదులు ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఎంతో మేలును చేకూరుస్తాయని తెలపడమే ఈ పాఠం యొక్క ప్రధానమైన ఉద్దేశం. ఈ మంజీరా అనేటువంటి పాఠం యొక్క ప్రక్రియ ఏంటిదనంటే గేయము. మంజీరా అనేటువంటి పాఠ్యభాగాన్ని రాసింది ఎవరు అనంటే డాక్టరు వేముగంటి నరసింహాచార్యులు. మరి ఇక్కడ మంజీరా అనేటువంటి పాఠ్యాంశం ఎక్కడి నుంచి గ్రహింపబడింది అని అంటే మంజీరా నాదాలు అనేటువంటి పాఠ్యాంశం, అంటే ఆ గేయ కావ్యంలోనిది ఈ మంజీరా అనేటువంటి పాఠ్యాంశం. అంటే ఏం లేదు, మంజీరా నది యొక్క గొప్పతనము, మంజీరా నది అనేటువంటిది ప్రజల జీవనానికి పర్యావరణానికి ఏ విధంగా సహాయపడుతుంది, ప్రత్యక్షంగా సహాయపడుతుందా పరోక్షంగా సహాయపడుతుందా అని తెలియజెప్పడమే ఈ పాఠ్యాంశం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. కవి విషయానికి వచ్చినట్లయితే కవి వేముగంటి నరసింహాచార్యులు. ఈయన సిద్దిపేట పట్టణానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఈయన మరి తల్లిదండ్రుల విషయానికి వచ్చినట్లయితే రామక్క రంగాచార్యులు. ఈయన స్థాపించినటువంటి సంస్థలు ఆ సంస్థలు సాహితీ వికాస మండలి, అదేవిధంగా మెదక్ జిల్లా రచయితల సంఘం. సాహితీ వికాస మండలి, మెదక్ జిల్లా రచయితల సంఘం. ఈయన యొక్క రచనల విషయానికి వచ్చినట్లయితే ఈయన నాలుగే మనకు టెక్స్ట్ బుక్ లో ఉన్నాయి. ఒకటి తిక్కన అనేటువంటి పద్యకావ్యం, రామదాసు అనేటువంటి పద్యకావ్యం, మంజీరా అనేది గేయకావ్యం, మంజీరా నాదాలు అనేది గేయకావ్యం, వివేక విజయం అనేటువంటిది ఖండకావ్యము. తిక్కన, రామదాసు, మంజీరా నాదాలు, వివేక విజయము, ఇవి వేముగంటి నరసింహాచార్యుల యొక్క రచనలు. తిక్కన, రామదాసు ఈ రెండు పద్యకావ్యాలు, మంజీర నాదాలు అనేటువంటిది గేయకావ్యం, వివేక విజయం అనేటువంటిది ఖండకావ్యం. ఓకేనా?
తర్వాత మరి ఈ మంజీరా నాదాలు రచించినటువంటి వేముగంటి నరసింహాచార్యుల యొక్క బిరుదుల విషయానికి వచ్చినట్లయితే కవి కోకిల, ఈయన తెలంగాణ కవి కోకిల, అదేవిధంగా కావ్య కళానిధి, అదేవిధంగా విద్వత్ కవి అనేటువంటి బిరుదులు వేముగంటి నరసింహాచార్యులకు ఉన్నాయి. ఓకే, మరి ఇక్కడ పాఠ్యభాగ విశేషాలకు సంబంధించి చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో మంజీరా నదిపై నిర్మించినటువంటి నిజాం సాగరు, అదేవిధంగా సింగూరు, అదేవిధంగా గణపురము ప్రాజెక్టులు అన్నదాతలకు అండగా నిలుస్తున్నాయని చెప్పడము, దుందుబి నది ప్రవాహాన్ని కవి పాలు ప్రవహించేటువంటి నదితోటి పోల్చడము జరిగింది. అదే ఈ దుందుబి నది అనేటువంటిది. మరి ఈ దుందుబి నదిలో నీళ్లు కూడా పాలవలె మధురంగాను ఆరోగ్యవంతంగాను ఉంటాయని కవి అన్నాడు. ధరలు అనేటువంటి పదానికి ఒడ్డులు అనేటువంటి అర్థం. ధర మీద గుసవద్దని అంటారు కదా, ఒడ్డులు. మరి సాధారణంగా నదిని స్త్రీతో పోలుస్తారు. అందువల్లనే కవి నీ కంకణ కొనము నినదించినంతనే, నీ కంకణ కొనము నినదించినంతనే అని చెప్తాడు. బా మన దేశంలో గంగా నదికి విశిష్టమైనటువంటి స్థానం ఉన్నది. భారతీయులు నదులను దేవతామూర్తులుగా భావిస్తారు, వాటికి పూజిస్తారు, హారతులు ఇస్తారు. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ప్రతి నదికి పుష్కరాలను నిర్వహించడం జరుగుతుంది. నదులలోని నీటిలో ఔషధ గుణాలు ఉన్నాయని నమ్ముతారు. అందుకే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలలో స్నానం చేస్తే ఏమన్నా వ్యాధులు ఉంటే తొలగిపోతాయనే విషయాన్ని ఇక్కడ చెప్పొచ్చు. మరి అదేవిధంగా కులీ కుతుబ్ షా అనేటువంటి ఆయన హైదరాబాదు నగరాన్ని నిర్మించాడు అనేటువంటి ఇందులో ఉన్నటువంటి ఒక పాయింట్ తీసుకోవడము జరిగింది. ఓకే, మొత్తం మీద ఈ మంజీరా నది యొక్క గొప్పతనము. అందుకనే అంటాడు మంజీరా నది గురించి వేముగంటి నరసింహాచార్యులు ఏమంటారంటే, ఎంత ఎంత తీయని దానివే మంజీరా, ఎంత చల్లని దానివే, ఎంత తీయని దానివే నీవు మంజీరా, ఎంత చల్లని దానివే, నీ కంకణ కొనము నినదించినంతనే, నీ కంకణ కొనము నినదించినంతనే. తర్వాత ఉద్యమ దీపిక టిఎన్ సదాలక్ష్మి. ఓకే, ఈమె సికింద్రాబాద్ బొల్లారంలోని కళాసిగూడ మెహతర్ బస్తీలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఐదున సదాలక్ష్మి పుట్టింది. తండ్రి కొండయ్య, తల్లి కర్రెగోపమ్మలకు కలిగినటువంటి తొమ్మిది మంది సంతానంలో ఏడవ బిడ్డ సదా సదాలక్ష్మి. దళిత ఉపకులమైనటువంటి మెహతర్ కులం నుంచి వచ్చినటువంటి సదాలక్ష్మి కుటుంబం సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రాంతంలో జీవించడం వల్ల అంటరానితనం, వెలివేతకు సంబంధించినటువంటి ప్రతికూలాంశాలు ఎన్ని ఉన్నా కొన్ని అనుకూలాంశాలను పొందగలిగింది. పంతొమ్మిది వందల ఇరవై యాభై రెండులో మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికలు జరిగినాయి. ఈ మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికల సందర్భంగా రిజర్వ్డ్ అభ్యర్థిగా నిలబడి నిలబడింది సదాలక్ష్మి.
ఎంతో మహా ఎంతో మంది మహా రాజకీయ నేతలు, నాయకుల మధ్య ఈమె రాష్ట్ర శాసన సభకు ఎన్నికైంది. మంత్రివర్గ సభ్యురాలుగా, డిప్యూటీ స్పీకర్ స్పీకర్గా, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగానే కాదు, దేవాదాయ శాఖ బాధ్యతలు నిర్వహించిన తొలి దళిత మహిళా మంత్రిగా సదాశ లక్ష్మి రాష్ట్ర రాజకీయ వ్యవస్థ పైన బలమైన ముద్ర వేసింది. అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగినటువంటి ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం కూడా వహించి చివరిదాకా తెలంగాణ ఉద్యమం వెంట నడిచినటువంటి ఉద్యమకారిణి సదాలక్ష్మి. నాకు అసెంబ్లీ అయినా ఇల్లు అయినా ఒకటే, నా మట్టుకు నాకు రూల్స్ తప్పితే ఊరుకోను అంటూ తాను ఖచ్చితంగా పాటిస్తూ తన సాధికారతను, ఆత్మగౌరవాన్ని కడదాకా నిలుపుకున్న పాలనా దక్షతురా దక్ష దక్షురాలు ఎవరు అనంటే సదాలక్ష్మి. ఈమె రెండు వేల నాలుగు జూలై ఇరవై నాలుగున తుది శ్వాస విడిచింది. తర్వాత ఇక్కడ తర్వాత ఉన్నటువంటి పాఠ్యాంశం పేరు చిన్నప్పుడే. ఈ చిన్నప్పుడు అనేటువంటి పాఠ్యాంశం పేరు, పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏమిటి అని అంటే కథానిక అనేటువంటి ప్రక్రియ. కథానిక కథానిక ఓకే. మరి అప్పటి నిజాం రాష్ట్రంలో తెలుగు భాష సంస్కృతులు ఉపేక్షకు గురి కావడాన్ని నిరసిస్తూ నిజాం రాష్ట్రంలో ఆంధ్రోద్యమం అనేటువంటి ఆంధ్రోద్యమం అనేటువంటిది జరిగింది. మరి ఆ ఈ చిన్నప్పుడు అనేటువంటి కథానికను ఎవరు రాసిరు అని చూసినట్లయితే ఒట్టికోట ఆళ్వారు స్వామి రాయడం జరిగింది. ఈ ఆంధ్రోద్యమం ద్వారా, ఆంధ్ర సభల ద్వారా, పత్రికల ద్వారా, రచనల ద్వారా ప్రజా చైతన్యాన్ని ఎట్లా సాధించారో తెలపడమే ఈ పాఠం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. అంటే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం సమయంలో అప్పటి నిజాం రాష్ట్రంలో తెలుగు భాష సంస్కృతులు ఏ విధంగా ఉపేక్షకు గురి కావడాన్ని నిరసిస్తూ నిజాం రాష్ట్రంలో ఆంధ్రోద్యమం విస్తరించింది. ఆ సందర్భంగా సభల ద్వారా, పత్రికల ద్వారా, రచనల ద్వారా ప్రజా చైతన్యాన్ని ఎట్లా సాధించారో తెలపడమే ఈ పాఠం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశంగా మనము చెప్పొచ్చు. ఓకే, ఇక్కడ మరి కథానిక కథానిక అంటే ఏంది? జీవితపు ముఖ్య సన్నివేశాల్ని క్లుప్తంగా తెలియజేస్తుంది. అదేవిధంగా సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది. కథనము, సంభాషణలు, శిల్పము కథానికలోని ప్రధానమైనటువంటి అంశాలు. సంక్షిప్తత లక్షణమే కథానిక యొక్క ప్రత్యేకత. ఇక్కడ మీరు గమనించాలి, జీవితపు ముఖ్య సన్నివేశాల్ని క్లుప్తంగా తెలియజేస్తుంది, సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది. కథనము, సంభాషణలు, శిల్పము కథానికలోని ప్రధానమైనటువంటి అంశాలు. సంక్షిప్తత లక్షణమే కథానిక యొక్క ప్రత్యేకత. ఇప్పుడు ఈ చిన్నప్పుడు అనేటువంటి చిన్నప్పుడు అనేటువంటి కథానిక ఏ పత్రికలో ఏ పత్రికలో ప్రచురితమైంది అని అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మిజాన్ అనేటువంటి పత్రికలో ప్రచురితమైంది. మిజాన్ పత్రిక సంపాదకుడు ఎవరు అని అంటే అడవి బాపిరాజు.
మీజాన్ పత్రిక సంపాదకుడు ఎవరు అని అంటే అడవి బాపిరాజు. ఈ పంతొమ్మిది వందల నలభై ఐదులో ఈ మీజాన్ పత్రికలో ఈ చిన్నప్పుడే అనేటువంటి కథానిక ప్రచురింపబడింది. ఓకే, ఈ చిన్నప్పుడే అనేటువంటి కథానిక యొక్క రచయిత ఎవరు? వట్టికోట ఆళ్వారు స్వామి. ఈయన తొలితరము కథా రచయిత. నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలము చెరువు మాదారం ఈయన యొక్క ఊరు. నిజాం పాలనకు వ్యతిరేకంగా పోరాడి ఈయన జైలుకు వెళ్ళిండు. ఆంధ్ర మహాసభ నల్గొండ జిల్లా శాఖకు అధ్యక్షునిగా పనిచేసిండు. దేశోద్ధారక గ్రంథమాల స్థాపకుడు. ఈ దేశోద్ధారక గ్రంథమాల ద్వారానే నాగొడవ అనేటువంటి పుస్తకాన్ని కూడా ప్రచురింపజేయడము జరిగింది. ఆంధ్ర మహాసభ నల్లగొండ జిల్లా శాఖకు అధ్యక్షులుగా పనిచేసిండు. నిజాం పాలనకు వ్యతిరేకంగా పోరాడి జైలుకు వెళ్ళిండు. ఈయన యొక్క పత్రికల విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ గుమస్తా, కథల సంపుటి జైలు లోపల, గుర్తుపెట్టుకోవాలి. జైలు అంటేనేమో పొట్లపల్లి రామారావు, జైలు లోపల అంటేనేమో వట్టికోట ఆళ్వారు స్వామి. ఈయన యొక్క నవలలేంటి అని అంటే ప్రజల మనసి, గంగు. ఇందులో గంగు అనేది అసంపూర్ణ నవల, సంపూర్ణంగా రాయబడినటువంటి నవల గంగు. గంగు అసంపూర్ణ నవల. ప్రజల మనిషి అనేటువంటి నవల. అదేవిధంగా వ్యాసాలు రామప్ప రభస తెలంగాణ అనేటువంటి పేరుతోటి వ్యాసాలను రాసిండు. పత్రికలు తెలంగాణ గుమస్తా అనేటువంటి పత్రికలు. ఓకేనా, రైట్. ఇది వట్టికోట ఆళ్వారు స్వామికి సంబంధించి ఈ కథలన్నీ ఉన్నాయి కానీ ఇవన్నీ అవసరం లేదు. పంతొమ్మిది వందల ముప్పై మూడులో హైదరాబాదు యందు గోల్కొండ పత్రికలో ప్రూఫ్ రీడర్గా కూడా పనిచేసిండు. తెలంగాణ తొలి రాజకీయ నవల ప్రజల మనిషి. ప్రజల మనిషి నవలలో పాత్రలు కంటిరవము, అన్నమ్మ, కోటయ్య, రాంభూపాలరావు. గంగు అనేటువంటి నవలలో పాత్రలు నాగభూషణము, జన్నయ్య, నవనీతము, వెంకట్రావు, అంతమ్మ, సుజాత, నీలవేణి, బడేసాయబు, గంగు. ఇవి గంగు అనేటువంటి నవలలో పాత్రలు. మరి పాఠ్యభాగ విశేషాలకు వచ్చినట్లయితే ఆంధ్ర మహాసభ కార్యదర్శి వెంకట్రావు. వెంకట్రావు గ్రామాల్లోని పెత్తందారులు పెట్టే బాధల నుండి ప్రజల్ని విముక్తులు చేస్తున్నాడు. ప్రజలు వెంకట్రావును తమ ధన మాన ప్రాణరక్షకునిగా భావిస్తున్నారు. ఇది తన చిన్నప్పుడు ఏ విధంగా పరిస్థితులు ఉండేవి అనేటువంటివి కళ్ళకు కద్దినట్టు అద్దినట్టుగా ఈ వట్టికోట ఆళ్వారు స్వామి కథానిక ద్వారా చూపెట్టడము జరిగింది. ఓకే, ఇది చిన్నప్పుడు అనేటువంటి కథానికకు సంబంధించి. తర్వాత ఉన్నటువంటి పాఠ్యాంశం పేరు అమరులు. అమరులు అమరులు అనేటువంటి పాఠ్యాంశం గురించి చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రోద్యమంలో భాగంగా తెలంగాణ ఉద్యమంలో నాటి నుండి నేటి వరకు అమరులైనటువంటి వారి త్యాగాలను స్మరించుకోవడమే ఈ పాఠం యొక్క ప్రధానమైన ఉద్దేశం. తెలంగాణ ఉద్యమంలో మరణించినటువంటి వాళ్ళకు సంబంధించి ప్రక్రియ వచ్చేసి గేయము. మరి అమరులు అనేటువంటి పాఠ్యభాగం ఎక్కడి నుంచి గ్రహింపబడింది అంటే ఆచార్య కె రుక్నుద్దీన్ సంపాదకత్వం వహించినటువంటి విప్లవ డంక. ఇది ఒక్కరిదే కాదండి, ఆచార్య కె రుక్నుద్దీన్, అదేవిధంగా జి యాదగిరి అని ఉంటాడు, గుండోజి యాదగిరి, గుండోజి యాదగిరి. ఇది తెలంగాణ తొలిదశ ఉద్యమం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో వచ్చినటువంటి కవితా సంకలనం. ఈ ఇద్దరు ఆచార్య కె రుక్నుద్దీను, జి యాదగిరి కలిసి ఇద్దరు కలిసి సంపాదకత్వం వహించినటువంటి విప్లవ డంకాలో ఒక గేయమే అమరులు. ఈ అమరులు అనేటువంటి గేయాన్ని రాసింది ఎవరనంటే ఆచార్య కె రుక్నుద్దీను. ఈయనను తెలంగాణ తొలి పోరాట కవి అని అంటారు ఆచార్య కె రుక్నుద్దీన్. ఏమంటాడు అనంటే తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటి కవిత రాసింది ఎవరు అనంటే ఆచార్య కె రుక్నుద్దీను. కుక్కాదిగు ఈ గద్దెను ఎక్కించద యోగ్యునొక్కని, కుక్కాదిగు ఈ గద్దెను ఎక్కించద యోగ్యునొక్కని, ఎక్కడని స్వస్థలము ఎక్కడని అధికారము అని ఆ కాసు బ్రహ్మానందరెడ్డిని ఉద్దేశించి ఆ కవిత అనేటువంటిది చెప్పడం జరిగింది. ఎవరు అని అంటే మనకు కె రుక్నుద్దీన్. తెలంగాణ తొలి పోరాట కవి, నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండలము రాచూరు అనేటువంటి గ్రామంలో అయినా జన్మించిండు. మరి ఆచార్య కె రుక్నుద్దీన్ యొక్క పిహెచ్డి గ్రంథం ఏ అంశం మీద చేసిండు అని చూసినట్లయితే జానపద సాహిత్యంలో అలంకార విధానం అనేటువంటి అంశం మీద పిహెచ్డి చేసిండు. ఏ యూనివర్సిటీలో చేసిండు అని అంటే ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి చేయడము జరిగింది. విప్లవ డంకా కవితా సంకలనానికి సంపాదకత్వం వహించింది ఎవరంటే ఇద్దరు, జి యాదగిరి, కె రుక్నుద్దీన్. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆచార్యునిగా కూడా పనిచేసిండు. ఈయన యొక్క రచనలు ఏంటి అని అంటే దీనికి ఒక కోడ్ చెప్తా, జాగ్రత్త అయినండి. ఆచార్య కె రుక్నుద్దీన్ అని అంట విశ్వ దర్శనము కోసము విశ్వ దర్శనము కోసము కిన్నెర మెట్లు మీటుకుంటూ కిన్నెర మెట్లు మీటుకుంటూ సూక్తి సుధా ఆలపించుకుంటూ ప్రయాణము చేస్తుంటే ప్రయాణము చేస్తుంటే ఒక శలిమె కనపడ్డది. ఆ శలిమెలో ఏమున్నాయి అని అంటే మోదుగు పూలు ఉన్నాయి. ఆ శలిమెలో ఏమున్నాయి అని అంటే మోదుగు పూలు. ఓకే, విశ్వదర్శనము, కిన్నెర మెట్లు, అదేవిధంగా సూక్తి సుధా, ప్రయాణము, శలిమే, మోదుగు పూలు. ఓకే, విశ్వదర్శనము, కిన్నెర మెట్లు, సూక్తి సుధా, ప్రయాణము, శలిమే, మోదుగు పూలు. మళ్ళీ ఒకసారి చెప్తా చూడండి. ఆచార్య కె రుక్నుద్దీను విశ్వదర్శనము కోసము కిన్నెర మెట్లు మీటుకుంటూ సూక్తి సుధా ఆలపిస్తూ ప్రయాణం చేస్తుంటే శలిమే కనపడ్డది. ఆ శలిమెలో ఏం కనపడ్డాయి అని అంటే మోదుగు పూలు. ఈ మోదుగు పూలు అనేటువంటిది దాశరథి రంగాచార్యది కూడా ఉన్నది, అది నవల.
ఈ మోదుగు పూలు అనేటువంటిది ఒక పుస్తకము. ఓకే, ఇది మీరు గమనించాల్సిన అవసరము ఉన్నది. అంటే ఇక్కడ అమరులైనటువంటి వాళ్ళ గురించి ఈయన ఈ పాఠ్యాంశం రాసిండు. ప్రత్యేక తెలంగాణను కాంక్షిస్తూ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పెద్ద ఎత్తున తెలంగాణ ప్రజలు ఉద్యమం చేసిర్రు. తెలంగాణ పోరాటంలో మూడు వందల అరవైకి పైగా విద్యార్థులు, యువకులు ప్రాణత్యాగము చేసిండ్రు. ఆ అమరవీరులకు ప్రజలు, కవులు, కళాకారులు తమదైన రీతిలో నివాళులు అర్పించారు. ఆచార్య రుక్నుద్దీను అమరవీరులకు తన కవితల ద్వారా నివాళులు అర్పించాడు. అందుకనే మాకై అసులు బాసిన అమరులారా, మాకై అసులు బాసిన అనడంలో మాకు అంటే తెలంగాణ ప్రజలమైనటువంటి మాకు అనే అర్థం. తెలంగాణ రాష్ట్ర సిద్ధికై ప్రాణత్యాగం చేశారని కవి ఉద్దేశం. జోహార్లు అని అంటే నివాళులు అని అర్థం. సామాజిక సేవలోను, ప్రజల ఆశయాలను, ఆకాంక్షలను తీర్చే విషయంలోనూ ప్రాణాలను అర్పించినటువంటి మహనీయులకు ఆత్మశాంతి కలగాలని మనమంతా ఘనంగా నివాళులను అర్పిస్తాం. కడుపు మంటలు అంటే కడుపులో బాధ, అనగా పుత్రశోకంతో తల్లికి మాటలతో చెప్ప నలవి కాని దుఃఖము కలుగుతుంది. ఇప్పుడు మరి తెలంగాణ మలిదశ ఉద్యమంలో తొలి అమరుడైనటువంటి శ్రీకాంతాచారి, శ్రీకాంతాచారి గురించి ఆ మిట్టపల్లి సురేంద్ర ఒక పాట రాసిండు. రాతి బొమ్మల్లో కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా, నుదిటి రాతలు రాసే ఓ బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీకు తెలియదురా, తెలిసుంట చెట్టంత నా బిడ్డను తిరిగి తెచ్చెయ్యవలవా నీ మహిమలో, రాతి బొమ్మల్లో నా కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. రాతి బొమ్మల్లో నా కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా అని మిట్టపల్లి సురేందర్ రాసిండు. ఓకే, అది రాస్తే అనేకమైనటువంటి వేదికల మీద పాడింది ఎవరు అని అంటే సాయి చంద్. ఓకే రైట్. అంటే ఇక్కడ తల్లి యొక్క బాధ, కడుపు కడుపులో ఉన్నటువంటి బాధ గురించి మాకై అసువులు బాసిన అనేటువంటి గేయాన్ని రాసింది ఎవరు అని అంటే ఆచార్యకి రుక్నుద్దీన్. ఆయన యొక్క కవితా సంకలనం విప్లవ డంక. ఆచార్యకి రుక్నుద్దీన్ అండ్ జి యాదగిరి ఇద్దరు కలిసి ఆ కవితా సంకలనాన్ని వెలువరించారు. తర్వాత సింగరేణి గురించి. తెలంగాణ రాష్ట్రంలో అపారమైనటువంటి ఖనిజ సంపద ఉన్నది. అందులో సింగరేణి బొగ్గు గనులు దేశంలోనే ప్రసిద్ధి పొందాయి. దేశ ప్రగతికి ప్రామాణికంగా ఉన్నటువంటి సింగరేణి గనుల గురించి తెలియజేయడంతో పాటు ఈ సహజ సంపదను తెలంగాణ అభివృద్ధి కోసమే ఉపయోగించుకోవాలని తెలపడము సింగరేణి పాఠం యొక్క ఉద్దేశం. వ్యాసము పూర్తిగా వచన ప్రక్రియ. చెప్పే అంశాలను బట్టి వ్యాసాలు కొన్ని రకాలు. పౌరాణిక వ్యాసాలు, సాంఘిక వ్యాసాలు, వైజ్ఞానిక వ్యాసాలు, సాహిత్య వ్యాసాలు మొదలైన వ్యాసాల్లో రకాలు. వ్యాసం మూడు భాగాలుగా ఉంటుంది. ఒకటి ఉపోద్ఘాతము, రెండు విషయ వివరణ, మూడు ముగింపు. వ్యాసం వ్యాసం గురించి ఇక్కడ సింగరేణి అనేటువంటి వ్యాసము సింగరేణి బొగ్గు ఉత్పత్తిని గురించి సమాచారాన్ని తెలిపేటువంటి వ్యాసం. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఆ బొగ్గు ఉత్పత్తిలో సింగరేణి కాలరీసు ప్రధాన భూమికను పోషిస్తున్నది. శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదని శ్రీశ్రీ అని అన్నాడు. ఇది ఇంపార్టెంట్ బిట్టమ్మో. శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదని అన్నది ఎవరు? శ్రీశ్రీ. పద్దెనిమిది వందల నలభై ఒకటిలో ఖమ్మం జిల్లా ఇల్లందు ప్రాంత వాసులు అక్కడ నేలలో బొగ్గు ఉన్నట్టు సమా సూచారు. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో డాక్టర్ కింగ్ అనేటువంటి భూగర్భ ఖనిజ పరిశోధకుడు ఇల్లందు పరిసర ప్రాంతాల్లో భూమి లోపల ఆరు పొరల్లో శ్రేష్టమైన బొగ్గు నిక్షిప్తమై ఉన్నట్టు చెప్పారు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో Hyderabad Deccan company limited Deccan company limited సంస్థ వారు భూగర్భ గనిని ప్రారంభించారు. దీని రవాణా కోసము డోర్నకల్ నుండి కాజీపేటకు రైల్వే లైను వేసి సింగరేణి కాలనీ కాలనీస్ అనేటువంటి పేరు పేరు పెట్టడము జరిగింది. Singareni colonies, Singareni colonies. Okay, తర్వాత ఉన్నటువంటి పాఠ్యాంశం పేరు కాపుబిడ్డ. ఓకే, దీని గురించి చాలా వరకు బిట్లు అనేటువంటి వస్తున్నాయి. కాపుబిడ్డ సమాజానికి వెన్న వెన్నెముక అయినటువంటి రైతు యొక్క జీవన విధానాన్ని, అదేవిధంగా రైతు సద్గుణ సంప సంపన్న అంటే సంపన్నతను వర్ణించడము ఈ పాఠం యొక్క ప్రధానమైన ఉద్దేశం. కాపుబిడ్డ యొక్క ప్రక్రియ ఏంటిదని అంటే పద్యకావ్యం. పద్యం అని అంటే వర్ణనతో కూడుకున్నటువంటిది. మరి ప్రస్తుత పాఠ్యభాగము ఈ కాపు బిడ్డ అనేటువంటి పాఠ్యభాగం యొక్క రచయిత ఎవరు అని అంటే గంగుల సాయిరెడ్డి. గంగుల సాయిరెడ్డి రచించినటువంటి కాపు బిడ్డ అనేటువంటి కావ్యంలోని కర్షక ప్రశంస అనేటువంటి భాగంలోనిది. కవి గంగుల సాయిరెడ్డి ఈయన జీడికల్లు అనేటువంటి గ్రామంలో జన్మించాడు. జీడికల్లు అనేటువంటి గ్రామంలో జన్మించాడు. జీడికల్లు అనేటువంటి గ్రామంలో జన్మించాడు గంగుల సాయిరెడ్డి. రైట్. ఈయన తెలంగాణ తొలి అభ్యుదయ కవి, తెలంగాణ తొలి రైతు కావ్యాన్ని రాసిండు. తెలంగాణ తొలి రైతు కావ్యం ఏందనంటే కాపు బిడ్డ. తెలంగాణ తొలి రైతు కావ్యం కాపు బిడ్డ. అదేవిధంగా రైతు బిడ్డ అని అంటేనేమో రైతు బిడ్డ అని అంటేనేమో వానమామలై వరదాచార్యులు, కాపు బిడ్డ అని అంటేనేమో గంగుల సాయిరెడ్డి, వలస కూలి అంటేనేమో ముకురాల రామిరెడ్డి, ముకురాల రామిరెడ్డి. ఓకే, రైతు బిడ్డ అంటేనేమో వానమామలై వరదాచార్యులు, అదేవిధంగా కాపు బిడ్డ అని అంటేనేమో గంగుల సాయిరెడ్డి, వలస కూలి అంటేనేమో ముకురాల రామిరెడ్డి. ఓకే, రైతుల యొక్క జీవన విధానము, జీవకారుణ్యము, త్యాగబుద్ధి, విరామమెరగని శ్రమ ఇందులో వర్ణించబడ్డాయి కాపుబిడ్డ కావ్యంలో. ఓకే, మరి గంగుల సాయిరెడ్డి యొక్క రచనల విషయానికి వచ్చినట్లయితే కాపుబిడ్డ, తెలుగు పలుకులు, వర్షయోగం, మద్యపాన నిరోధం, గణిత రహస్యములు, ఆరోగ్య రహస్యములు, తెలుగు వాచకం, స్థానిక చరిత్రలు, మా ఊరు. ఇక్కడ మా ఊరు అనేటువంటిది అక్కడ మనకు అచ్చి వెంకటాచార్యుల దగ్గర కూడా వచ్చింది. ఇక్కడ కూడా మా ఊరు అనేటువంటిది ఈయనది కూడా ఉన్నదండి. ఓకే, నెక్స్ట్ పోతనను ఆదర్శంగా తీసుకొని పోతనను ఆదర్శంగా తీసుకొని అటు హలముతోటి ఇటు కలముతోటి సమానంగా కృషి సాగించాడు. కాళోజీ, దాశరథి, వట్టికోట లాంటి వాళ్ళు ఈయనను గురువుగా భావించారు. అంటే గంగుల సాయిరెడ్డిని కాళోజీ నారాయణరావు గారు, దాశరథి, వట్టికోట లాంటి వాళ్ళు ఈయనను గురువుగా భావించారు. ఇంకా ఏంటంటే సత్కవులు హాలికులనేమి అని చెప్పినటువంటి పోతన వాక్యానికి ఆధునిక కాలంలో ఒక ఉదాహరణ సాయిరెడ్డి. ఎందుకనంటే సత్కవులు హాలికనయనం అని చెప్పింది ప్రాచీన కవి ఎవరు అని అంటే పోతన. మరి పోతన ఏ విధంగానైతే వ్యవసాయం చేసుకుంటూ సాహిత్య రచన చేశాడు.